ఈరోజు తానూరు మండలంలోని సింగన్గావ్ గ్రామంలో లోక్ షాహిర్ అన్నాభావు సాఠే గారి యొక్క జయంతి వేడుకలను మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారి చేతుల మీదుగా అక్కడ జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే శివాజీ పటేల్ గారు, అదేవిధంగా గ్రామ సర్పంచ్, అదేవిధంగా తదితర నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని అక్కడ జరుపుకోవడం జరిగింది. అంతేకాకుండా లోక్ షాహిర్ మన అన్నాభావు సాఠే గారు చేసినటువంటి కృషి గురించి, తన జీవితం గురించి అక్కడ రామారావు పటేల్ గారు మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా మందకృష్ణ మాదిగ గారి యొక్క చిత్రపటానికి కూడా అక్కడ పాలాభిషేకం చేయడం జరిగింది.
एम आर पी एस జై మాదిగా.
సటాంచా లాల్ ధ్వజాचा అన్నాభావు సటాంచా అన్నాభావు సటాంచా
लाल ध्वजेचा, लाल ध्वजेचा, डॉक्टर लोकशाहीर अण्णाभाऊ साठेंचा,
जय सो जय सो जय सो
लहुजी साळवेंचा,
डॉक्टर लोकशाहीर अण्णाभाऊ साठेंचा.
जय सो जय सो.
लहुजी साळवेंचा.
ते त्या त्या गव्हर्नमेंटला विनंती पत्र, आंदोलन वगैरे करण्यात आले. परवा असेंब्ली इलेक्शनच्या अगोदर नरेंद्र मोदी भारताचे प्रधानमंत्री यांचा हैदराबाद येथे प्रोग्राम होता. त्या प्रोग्राममध्ये वास्तव मंदाकृष्ण मादिगा स्टेजवर येऊन अश्रुनयन केले की माझ्या समाजाला अन्याय व्हायले, माझा समाज फार मागं मागं पडलेला आहे, सतत पंचेचाळीस वर्षापासून मी चळवळ.